They spend extra hours in Sundays, holidays, because of the those become a champions means they spend extra hours, extra hours. Any athletics, any sports person or any student can achieve any goal because of spending of extra hours only is possible. So in this occasion, I really appreciate to our karate master. Big congratulations to sir also. I'm expecting upcoming that belt exam also. Every student can participate. And moreover, what is the use of the karate? You know, self-defense, self-confidence, self-protection. If you want to go outside, you should be get some kind of the courage. Means, you know the something happening on the roadside, night time, daytime, enemy will be there in your front. If you having karate skills, you have a strong, strong mindset which are having strong physical fitness. That is called karate. If you have techniques, definitely you are become a perfect. If you don't have techniques, the enemy will be there in your front. You could not do anything. If you have a techniques, in the night 12 o'clock also you can move in Hyderabad anywhere, because of this is skill related karate. Karate will be there, especially girl child. Especially girl child is important. Boys can do anything, but girl child side is very important. Every girl should be trained up karate skills. We have an excellent karate master is there. He having nearly 30 years experience in karate field. Really appreciate karate Kamalakar sir. Thank you very much. From our side, I given information to the sir, but sir only taken initiate from our school side also, our management side also. Once again, I thankful to our karate master. I invite to the karate master can speak few words. In Telugu also no problem.
First మన ప్రిన్సిపల్ సార్కు చిన్న సన్మానం చేసి వాళ్ళు ఇచ్చిన ఏదైతే గిఫ్ట్ వచ్చింది. ఇది ఐదో కప్పు, ఐదోది ఆరోది. మేము ఏం సాధించినా కానీ మీ స్కూల్కే, మాకేమొచ్చినా మా ఆఫీస్కి అవసరం లేదు, మీ స్కూల్కే ఇస్తాం, మీ శ్రీ చైతన్య స్కూల్కే ఇస్తాం. ఇది కాకుండా ఇంటర్నేషనల్ కూడా వచ్చినా కానీ మీకే.
Okay, boys and girls, మీకు ఒకటే చెప్తున్నాను, అన్ని టైంలు, అమ్మ సౌండ్ వద్దు, ఒక నిమిషం. అన్ని టైంలు ఒక తీరు ఉండయి. ముఖ్యంగా మహిళలకు, అంటే అమ్మాయిలకు ఒక టైం వస్తే తండ్రి కాపాడు, అన్న కాపాడు, తమ్ముడు కాపాడు, చేసుకున్న భర్త కూడా కాపాడు. మిమ్మల్ని మీరే రక్షించుకోవాలి. ఇప్పుడున్న సమాజంలో చాలా క్రైమ్ అవుతుంది, మీకు తెలుసో తెలియదు, తెలుసో తెలియదు. కాబట్టి మేము ఫ్రీ ట్రైనింగ్ ఇస్తున్నాం ఆఫీస్లో. మార్నింగ్ 6 to 7 పెట్టినాం అమ్మాయిలకు. 6 to 7 morning. Me class ఎప్పుడు ఉంటుంది? స్కూల్ ఎప్పుడు ఉంటుంది? 8:45కి ఉంటుంది. 6 to 7 me parents చెప్పి 1 అవర్ క్లాస్ నేర్చుకోరు, ఫ్రీ క్లాస్. టెక్నికల్ ఫైట్ నేర్పుతున్నాం, కరెక్టే కాదు. టెక్నికల్ అంటే ఎలా కొట్టాలి, ఎలా చేయాలి నేర్పిస్తున్నాం. కావున మీది ఈ ఒక 6 మంత్స్ మీకు ఇస్తాము. 6 మంత్స్లో మీకు ట్రైనింగ్, ఫుల్ ట్రైనింగ్ ఉంటుంది మీకు. 6 మంత్స్లో అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఇంకా నెక్స్ట్ మంత్ తర్వాత మన బెల్ట్ ఎగ్జామ్ ఉంది. సుమన్, హీరో సుమన్తోని చాలా పెద్ద ఎత్తున గ్రాండ్ ప్రోగ్రామ్ ఉంది. Belt out function Anasguda school, Boduppal school రెండు కలిపి చాలా పెద్ద ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఆ బెల్ట్ అవుట్ ఫంక్షన్లో ప్రతి ఒక్కరు బెల్ట్ అవుట్ ఎగ్జామ్ ఉంటుంది. ఫస్ట్ బెల్ట్, సెకండ్ బెల్ట్, దానికి మీ అందరు ప్రిపేర్ కావాలి. ఆ ప్రిన్సిపాల్ సార్ కూడా చాలా సపోర్ట్ చేస్తుండ్రు. ఈ రకంగా ఏ స్కూల్లో సపోర్ట్ చేయరు, ఈ స్కూల్లో మాత్రం చాలా సపోర్ట్ చేస్తున్నారు. వచ్చిన అవకాశాన్ని ఓడగొట్టుకోవద్దు ప్రతి ఒక్కరు. పేరెంట్స్ కూడా చెప్పండి, వాళ్ళకి తెలియదు కొంతమందికి. అంటే స్పోర్ట్స్ ఇంపార్టెంట్. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కూడా, ఇప్పుడు మీకు ఐడియా ఉందా? టీవీ చూస్తారా మీరు? ఏం ఆడుతుండు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి? ఆ? ఏం గేమ్ ఆడుతుండు? ఫుట్బాల్. ఓకే, అంటే ఎనీ గేమ్, ఏ గేమ్ అయినా చేయొచ్చు, కానీ ఒక మన ముఖ్యమంత్రి ఆడుతున్నప్పుడు ఇది మీకు అవసరం ఆత్మరక్షణ కోసం. కాబట్టి గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది మీకు. ఇంటర్నేషనల్ పోవడానికి కూడా ఫండ్ కూడా మేము ఇస్తాం. బయట వేరే వేరే నేషనల్ పోవడానికి కానీ సెలక్షన్ అయితే ఫండ్ మేమే ఇస్తాం. మీ జేబులకి పెట్టలేదు. మామూలుగా లోకల్ ఆడితే మీరు డబ్బులు పెట్టుకోవాలి 1000, 2000. కానీ ఒకవేళ ఫస్ట్ బెల్ట్ ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ తర్వాత మనం ప్లాన్ చేద్దాం. ఫస్ట్ అయితే ఎగ్జామ్ కదా, అందరూ ప్రిపేర్ కావాలి. ఓకేనా? Yes or no? వాళ్ళ సర్టిఫికేట్స్ ఉంటుంది, బెల్ట్ ఉంది, ఐడి కార్డ్ ఉంటుంది, డ్రెస్ అంత ప్యాకేజీలో వస్తుంది. 1300లో ప్యాకేజ్ వస్తుంది. 1300ల ID card, certificate, training, dress. మామూలు డ్రెస్ తీసుకోవాలంటే 800 ఉంది. ఒక బెల్ట్ ఎగ్జామ్ కావాలంటే, ఒక బెల్ట్ ఎగ్జామ్ ఫస్ట్ బెల్ట్ కావాలంటే 750 ఉంది. అట్లాంటి ఫస్ట్, సెకండ్ బెల్ట్ రెండు కలిపేసి మీకు 1300 ప్యాకేజ్ పెట్టినాం. అయితే కమర్షియల్ లేదు, పిల్లల కోసం ఇదంతా మీకోసం, స్కూల్ కోసం పెట్టినాం. ఇది విషయం అందరికీ పేరెంట్స్ అని చెప్పి ఆ క్లాస్ కంటిన్యూ ప్రాక్టీస్ చేయాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, బోడుప్పల్ లోకల్ ఉన్న వాళ్ళు మా కాడికి వచ్చి నేర్చుకోవాలి, డబ్బులు తీసుకుని లేదు. ఓకేనా? Yes or no? First class నుండి అంటే 9th దాకా ఉన్నారు కాబట్టి కొంతమంది టైం ఇస్తలేరు, ఉన్న వాళ్ళైతే నేర్చుకోరు. ఓకేనా? Thank you sir.